వారు చెప్పినట్లు ఏంటంటే విద్యార్థులను చైతన్యపరిచేటందుకు రెడ్డి హాస్టల్ స్పిరిట్ తోటి సూర్యాపేటలో రెడ్డి హాస్టల్ పెట్టి అన్ని వర్గాలని కూడా సమీకరించి వాళ్ళని ఆ రోజుల్లో రామానంద తీర్థ గారు వచ్చి కాంగ్రెస్ పార్టీని నడపాలని అంటే ఇక్కడ ఎవరినన్నా ఒకరి పేరు చెప్పండి అని అంటే అందరు లేచి ధర్మభిక్షం గారు అయితే బాగుంటుంది అని అన్నారట అప్పుడు నిషేధిత ప్రాంతంలో. అంటే ధర్మభిక్షం గారు కమ్యూనిస్ట్ అయితే ఇది ఆయన జైలు ఉన్నాడు కమ్యూనిస్టు, ఆయన కాంగ్రెస్ పార్టీని ఎట్లా నిర్వహిస్తాడు, ఆయన ఒక్క మాట దేవదాటడు అని ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణలో communist party Hyderabad other than communist party unit పెట్టింది ఏంటిదంటే ఆయన సూర్యాపేటలో కమ్యూనిస్ట్ పార్టీ శాఖను పెట్టి వందే మాతరం, ఆర్య సమాజం ఇట్లాంటి నేపథ్యంతో వారు చెప్పినట్లు సాంబశివరావు గారు చెప్పినట్లు ఏంటంటే అరుదైన వ్యక్తిత్వంగా ఆయన ఈ దేశ ప్రజలకు సేవలు అందించినటువంటి మహోన్నతుడని, గర్వించదగిన నాయకుడని చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన.